ముందుగా my big brother Padma Vibhushan గ్రహీత మెగాస్టార్ చిరంజీవి గారికి thank you sir, welcome welcome to our success party. And Chiranjeevi గారి గురించి చెప్పాలంటే why we love him so much, why we all love him, why the whole film industry, the Indian film industry loves him. Vikram cinema చాలా పెద్ద హిట్ అయినప్పుడు కమల్ హాసన్ గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన్ని ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టి ఆయన పంపించారు. అలాగే ఆమిర్ ఖాన్ హిందీ నుంచి వచ్చినప్పుడు మ్, ఆ, ఆయన ఆ, ఆమిర్ ఖాన్ గారు ఫిలింని సపోర్ట్ చేయాలంటే ఆయన ఉండి పక్క నుండి దాన్ని సపోర్ట్ చేశారు. అంతేకాదు, small film, big film, any film, anybody goes to his house and say give me support, మాకు ఓ, మీ చేయి కావాలి, మంచి చేయి కావాలి అనగానే ఆయన ఇమ్మీడియట్గా సపోర్ట్ చేస్తారు. That's why we all love you sir, Chiranjeevi garu. Thank you for coming. Yeah, and of course రెండు ఈవెంట్స్ అయిపోయినాయి. అందరినీ thank you, thank you, thank you, thank you అని చెప్పి చెప్పి అండ్ మా శేఖర్ కమ్ముల గారితో పుస్తకం పట్టుకొస్తారు. But so thank you to everybody.